గుంటూరు జిల్లా కొల్లిపర మండలంలోని మున్నంగి,కొల్లిపర ఇసుక డంపింగ్ యార్డులను తెనాలి డీఎస్పీ రమేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. బిల్లులు లేకుండా ఇసుక రవాణా అక్రమంగా జరిపితే అరెస్టు చేస్తామని హెచ్చరించారు. అనంతరం రిజిస్టర్ బుక్స్, లారీకి ఎన్ని టన్నులు, ట్రాక్టర్ కి ఎన్ని టన్నులు లోడింగ్ జరుపుతున్నారు అని ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర ఎస్ఐ రవీంద్రారెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
ఆన్లైన్ ఆన్లైన్ కట్టడం జరిగింది. ఈ లారీ ఆన్లైన్లో చేసుకుంటారన్నా? మామూలుగా ఫిజికల్గా కూడా ఇక్కడ బుక్ చేసుకోవచ్చా? ఇక్కడ ఇక్కడ ఆన్లైన్లో చేస్తారా?
ఆధార్ నెంబర్తో కూడా అన్ని డీటెయిల్స్ తీసుకుని దానిలో
ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళే తీసుకొస్తున్నారా వెహికల్ నెంబర్ కూడా?
అవును సార్.
రమేష్ ఎస్డిపిఓ తెనాలి. నా సబ్ డివిజన్ పరిధిలో కొల్లిపర మండలంలో, తర్వాత మున్నంగిలో రెండు శాండ్ స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. అందరికీ తెలిసిన విషయమే, నిన్న నిన్నటి నుంచి కూడా గవర్నమెంట్ పాలసీ ప్రకారం శాండ్ ఫ్రీ శాండ్ పథకం ప్రకారం శాండ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దీని దీంట్లో భాగంగా పోలీస్ పాయింట్ పరంగా కూడా టీమ్స్ కూడా ఫామ్ చేస్తాం జరిగింది. ఆ టీమ్స్లో police, revenue, panchayat, mining and వెలుగు ఈ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఉంటారు. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం దాకా ఈ యొక్క ఈ శాండ్ డిస్ట్రిబ్యూషన్ సేల్స్ ఉంటాయి. మిగతా ప్రాసెస్ అంతా కూడా మీడియాలో ఈరోజు వచ్చింది. ఎంత టన్నుకి రేట్ ఎంత అన్నది, తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన లారీలు ఏ విధంగా సిక్స్ టైమ్స్ అయితే ఎంత, ట్వెల్వ్ టైమ్స్ ఎంత, అబోవ్ అయితే ఎంత, అన్నీ కూడా ఈరోజు మీడియాలో పేపర్లో వస్తాం జరిగింది. పబ్లిక్ అంతా వాటిని ఫాలో అయ్యి ఎటువంటి ఇది లేకుండా కూడా మా గౌరవ S P duty I P S sir clear instructions ఇస్తాం జరిగింది. ఎటువంటి ఈ శాండ్ సేల్స్ ఎటువంటి అక్రమాలు కూడా జరగకుండా, ఎటువంటి బ్యాడ్ లేకుండా కూడా చూడమని చెప్తాం జరిగింది. దాని దాని నిమిత్తం ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు కూడా స్థానిక ఎస్ఐ రవీంద్ర రెడ్డి గారు, అలాగే సిఏ రూరల్.
ఈ ఇసుక విధాన పాలసీ చాలా బాగుంది. రెండు వందల యాభై రూపాయలకి టన్ను అమ్ముతున్నారు. ఇక్కడ అంతా కరెక్ట్గా జరుగుతుంది. ఇక్కడ అంతా లారీలలో కూడా బాగా స్పందన బాగుంది. చాలా పద్ధతిగా ఉందండి. చాలా బాగా నడుపుతున్నారు ఇక్కడ ఈ క్వారీలు. ఈ చంద్రబాబు గారి గవర్నమెంట్లో చాలా అద్భుతంగా జరుగుతుంది ఇసుక క్వారీలు. జనం కూడా చాలా బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మరీ ఘోరంగా జరిగింది అవినీతి దీని గురించి అని ఇక్కడ ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ చాలా రెవెన్యూ ఆఫీసర్స్, పోలీస్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు ఇక్కడ చాలా పకడ్బందీ.